కాకపోతే ఇది ఎక్స్టింక్ట్ అయిపోతుంది. సో కాబట్టి మనం దానికి ప్రోత్సహించాలి. ప్రత్యేకంగా ఇలాంటి ప్లాట్ఫామ్ మనకి ఉన్నప్పుడు తప్పకుండా మనం చేయాలి, తప్పకుండా మనం చేయాలి. సో ఈరోజు ఒక మంచి ప్లాట్ఫామ్, ప్రైవేట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ అందరూ కలిసి వచ్చారు. ఒక్కరే ఒక్కరే స్తోమతని మెజర్ చేస్తూ ఉంటారు, ఒక్కొక్క పారామీటర్లో కంపేర్ చేస్తూ ఉంటారు. సో ఎవరు కూడా చిన్న కాదు, పెద్ద కాదు. యాక్చువల్లీ పిల్లలకి మనం చూపించే డ్రీమ్ బట్టి వాళ్ళ కెపాసిటీ లిమిట్ అయిపోతుంది. That is the only difference, అంతే. అంతేకాక ఇంకా ఏం లేదు. సో ఇక్కడ ప్రభుత్వం స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళకి నా విజ్ఞప్తి ఒకటే, show them big dreams, they will definitely achieve bigger. So that is the only thing. రెండోది, మనము ఇలాంటి వోకల్స్ ఉండొచ్చు, డాన్స్ ఉండొచ్చు, థియేటర్ ఉండొచ్చు, తర్వాత ఎన్నో రకాలు మనకి ఎక్స్ట్రా కరిక్యులర్ డ్రాయింగ్ ఉండొచ్చు, విజువల్ ఆర్ట్స్. అది మనం చేసేటప్పుడు పేరెంట్స్ ఏం చేస్తారు? మీ పిల్లవాడు బాగా చేస్తున్నారు, ఇది మేము ప్రోత్సహించాలి. స్పోర్ట్స్ ఉండొచ్చు, చెప్పేటప్పుడు ఏం చెప్తారు? ఇది అంతా మంచిదే కదా మేడం, ఒక జాబ్ అయితే కావాలి చెప్తారు, ఫుడ్ వస్తుంది అని చెప్తారు. కానీ సరే, జాబ్లో కూడా ఇప్పుడు సాచురేషన్ వచ్చింది in terms of education. In terms of education, job మార్కెట్లో ఎడ్యుకేషన్ సాచురేషన్ వచ్చింది. Distinctive feature, USP, uniqueness of a individual ఒకటే ఒక దాంట్లో మెజర్ అవుతుంది. అది వాళ్ళ స్కిల్స్, వాళ్ళ ఎక్స్ట్రా కరిక్యులర్ పర్ఫార్మెన్స్. మనం ఏదో బ్రాండింగ్ చేస్తాము, ఎక్స్ట్రా కరిక్యులర్ ఓన్లీ, ఎంతసేపు కరిక్యులర్ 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 అని మనం జపం చేస్తూనే ఉన్నాం. కానీ extra curricular is the key today to win. Soft skills is the key today to win. So అంత అంత సాచురేషన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పిల్లవాడికి ఒక స్పోర్ట్స్ కోటా ఉండొచ్చు, ఇంకో ఏదో కోటా ఉండొచ్చు, నేషనల్ అవార్డీ కోటా ఉండొచ్చు, ఎక్సెప్షనల్ అచీవ్మెంట్ కోటా ఉండొచ్చు. దాని కింద పిల్లవాడికి ఖ్యాతి ఇప్పుడు వస్తూనే ఉన్నాయి అని మనం చూస్తున్నాము. అది రాకపోయినా కూడా today we live in the age of World Wide Web. World Wide Web అంటే మనం సోషల్ మీడియా అని అనుకుంటాము, సోషల్ మీడియా కాదు. It talks about World Wide Web. అంటే ప్రపంచం ఎంత పెద్దది అని at click of mouse, at click of a button, we have a lot of opportunity only if we utilize it well. మనం పాజిటివ్గా ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేస్తూ ఉంటే చాలా మనకి వేరే వాళ్ళు అవకాశం ఇచ్చినా ఇవ్వకపోయినా, మనకి దొరికినా దొరకకపోయినా, we can create opportunity for ourselves. We live in that kind of world. So కాబట్టి పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ, do not push a fish. ఒక చేపలకి ఎగిరిపోమని బలవంతంగా చెప్పకూడదు. ఒక పక్షికి స్విమ్ చేయమని బలవంతంగా చెప్పకూడదు. Fish should not fly, bird should not be forced to dive and swim. That is the natural aptitude. Whatever they want to do, we should encourage children. Education, knowledge, information is good, but that should be utilized, that should be useful. చాలా మంది ఇప్పుడు మ్యాథమెటిక్స్లో ఇంటర్ చేసిన వాళ్ళకి డిఫరెన్సియేషన్, ఇంటిగ్రేషన్ ఫార్ములా అడిగితే చెప్పరాదు, నాకు కూడా రాదు.